Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయింది. గత నెలల సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న ఆ ఎగ్జామ్ ఎప్పుడు అనేది మనకైతే విజయవంతంగా అయితే కంప్లీట్ అయితే జూన్ 1వ తేదీన అయ్యింది. మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? రిజల్ట్, ప్రొవిజన్ సెలక్షన్ లిస్టు, అదేవిధంగా మెడికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఓకేనా? మెయిన్గా అయితే ఇవి ఉన్నాయి. ఇవి అయితే ఆగవండి. రిజల్ట్ కానీ వస్తే నెక్స్ట్ ప్రాసెస్ మనకు చాలా స్పీడ్గా కంప్లీట్ అవుతుందండి. ఎందుకనంటే ఆల్రెడీ మనకు 6100 కానిస్టేబుల్కి సంబంధించి ట్రైనింగ్ సెంటర్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయండి అని ఆల్రెడీ అన్ని training centers PTC, CTC, DTC అన్ని వాటికి కూడా మనకు బెటాలియన్స్ అన్నిటికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వెళ్ళిందండి. ఆ ఇన్ఫర్మేషన్ అంటే ఒక పోలీస్ శిక్షణా కేంద్రాన్ని సిద్ధం చేయండి, సిద్ధం చేయాలంటూ అన్ని ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళడం జరిగింది. ఎప్పుడు ఆ యొక్క అప్డేట్ వెళ్ళడం జరిగిందంటే మనకు ఏప్రిల్లో వెళ్ళడం జరిగిందండి. అంటే సుమారుగా 2 నెలల క్రితమే మనకు ఈ యొక్క అప్డేట్ అయితే వెళ్ళడం జరిగింది. బట్ కోర్టు కేసులో ఆలస్యం కారణంగా, కోర్టు కేసులు ఉండడం వలన ఈ యొక్క కానిస్టేబుల్ మెయిన్స్ పరీక్షకైతే కొంత అడ్డంకులు అయితే పడ్డాయని అనుకోవచ్చు. అది ఏది ఏమైనప్పటికైతే ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయింది. మరి దీనికి సంబంధించి ఈ యొక్క ఫలితాలు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది? దీనికి సంబంధించి చూసినట్లయితే మరో వారంలో మనకు ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క తుది ఫలితాలు రాబోతున్నాయి. After that selection list, provisional selection list కూడా రాబోతుంది. అది అభ్యర్థులు చాలా గమనించాలి. నెక్స్ట్ మరి ఆ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు ఎలా ఇస్తారో తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు అయితే 2016లో 2018లో ఇచ్చిన విధంగా ఇవ్వకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే లాస్ట్ నోటిఫికేషన్ 2023లో కంప్లీట్ అయిన ఎస్ఐ నోటిఫికేషన్ ఒక్కసారి చూడండి. ఆ యొక్క ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు ఇచ్చిన విధానం ఏంటంటే కేవలము రిజిస్ట్రేషన్ నెంబరు, ఓన్లీ కేటగిరీ మాత్రం ఇవ్వడం జరిగింది. అభ్యర్థులకు అర్థం కాని పరిస్థితి, వాళ్ళ పేరు కూడా చూసుకోలేని పరిస్థితి అనమాట. కంప్లీట్ డీటెయిల్స్ కూడా లేని పరిస్థితి. కాబట్టి ఆ విధంగా ఇవ్వకూడదు. మనకు ప్రొవిజనల్ సెలక్షన్స్ 2016-18 విధానం అమలు పరచాలని నెక్స్ట్ మనం దానికి సంబంధించి వీడియో కూడా మనం చేస్తాము. APSL PRB board వారికి రిక్వెస్ట్ చేస్తూ ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేద్దాము. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, నాకు ఎందుకు ఈ డౌట్ వచ్చిందంటే, సేమ్ ఎస్ఐ విధంగా కానీ ఈ యొక్క పీసీ యొక్క ప్రొవిజనల్ లిస్ట్ కానీ అదే విధంగా కానీ ఇస్తే అభ్యర్థులకు ఒక క్లారిటీ రాదు. తన పేరు తన లిస్టులో కూడా చూసుకోలేని పరిస్థితి ఉంటుందండి. అంటే కేవలం రిజిస్ట్రేషన్ నెంబర్ ఉండడం కాదు, ఒక ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న ఈ నోటిఫికేషన్ కోసం తన పేరు లిస్టులో చూసుకునే అంత హ్యాపీనెస్, ఆ సంతోషం వేరు. కాబట్టి దానికి సంబంధించి కూడా బోర్డు వారికి రిక్వెస్ట్ చేస్తూ ఒక వీడియో అయితే ఖచ్చితంగా మనం చేద్దాము. మన వంతు మనం ప్రయత్నం చేద్దాం. తర్వాత పరిణామాలు అనేవి తర్వాత చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్. కాబట్టి రిజల్ట్ అయితే మనకు మరొక వారంలో, వారం 10 రోజుల్లో అయితే మనకు వచ్చే అవకాశం ఉంటుందండి. ఓకేనా? వారం 10 రోజుల్లో అంటే మనకు సుమారుగా ఈ యొక్క జూన్ 12వ తేదీ నుండి ఈ యొక్క 15వ తేదీ, ఈ యొక్క తేదీ మధ్యలో రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి సెలక్షన్ లిస్టు అప్పుడే రిలీజ్ చేస్తారా, ఆ తర్వాత 2-3 రోజులు రిలీజ్ చేస్తారా అనే విషయం కూడా మనం చూడాలి. మరి ఇది ఫ్రెండ్స్, ఏది ఏమైనప్పటికైతే 6100 కానిస్టేబుల్స్కి అయితే ట్రైనింగ్ center's అయితే సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ దానికి సంబంధించిన ఆయా ఆదేశాలు అన్నీ కూడా వెళ్ళడం జరిగింది 2 నెలల క్రితమే, ఇప్పటికే రెడీగా ఉన్నాయండి. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇంకా result, provisional selection list, verification, medical verification అండి. ఇది జరగబోతుంది. ఆ ప్రాసెస్ కూడా చాలా స్పీడ్గా జరగబోతుందండి. ఓకేనా? ఈ యొక్క విషయాన్ని అయితే అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇది friends, thank you so much.